ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము దేవుని క్రియలు ఆశ్చర్యకరమైనవి. దేవుని క్రియలు ఆశ్చర్యకరమైనవి. దేవుని వాక్యం చదువుదామండి. దయచేసి కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిది కీర్తన పద్నాలుగు వచనం. నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క క్రియలు చాలా ఆశ్చర్యకరమైనవండి. ఎందుకంటే యెషయా తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన కార్యములన్నీ కూడా ఆశ్చర్యకరంగా ఉంటాయి. దేవుని బిడ్డ, నీ నీ జీవితంలో ఈ దినం ఒక ఆశ్చర్యకార్యం జరగాలంటే తప్పకుండా నీ పట్ల దేవుడు ఒక ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి. దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవుడు నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించబోతున్నాడు. విశ్వాసంతో ఎదురుచూడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ దావీదు భక్తుడి మాటలు రాస్తున్నాడు. నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది అంటాడు. దేవుని బిడ్డ, దేవుని వాక్యలు చూసినట్లయితే మరి దావీదు భక్తుడి గురించి చూస్తున్నాం. దావీదు భక్తుడు యెషయా యొక్క కడసారి కుమారుడు. ఆ కారణం చేత దావీదు తన అన్నలతో కూడా లెక్కించబడదగిన వాడు కాలేకపోయాడు. ఆ చూడండి మొదటి సమూయేలు కింద పదహారు అధ్యాయం పదకొండు వచనం. అయితే దావీదు తన తండ్రి గొర్రెలను నమ్మకముగా కాయిచి ఉండాను. అంతేకాదు, దేవునితో సమయం గడప నేర్చుకున్నాను, దేవునితో సహవాసం కలిగి ఉండాను. దేవుని బిడ్డ, దేవునితో సహవాసం కలిగి ఉంటున్నావా? ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? దేవుని వాక్యం చదివావా? దేవునితో సమయం గడపకుండా, దేవునితో సహవాసం కలగకుండా, కలిగి ఉండకుండా నీవు ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఎదురు చూపులు చూసినా, ఎంతమంది ప్రార్థన చేయనా చేయమని చెప్పినా దేవుని క్రియలు, దేవుని కార్యాలు నీ పట్ల జరగవండి. దావీదు భక్తుని గురించి చూడండి. ఆయన దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. సితారాతోనూ కీర్తనలతోనూ అతడు దేవుని స్తుతించాను. దావీదు స్తుతి కృతజ్ఞతలతో నింపబడి ఉండాడు ఉండేవాడు. దేవుని బిడ్డ, దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? గత కాలంలో దేవుడు చేసిన నీ పట్ల చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, నీకు దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, బిడ్డలను బట్టి, ఆయన కృపను బట్టి, ప్రేమను బట్టి ప్రభువుకు నువ్వు కృతజ్ఞుడు కృతజ్ఞుడుగా కృతజ్ఞురాలుగా ఉంటున్నావా? సహోదరుడా, సహోదరి, స్తుతి చెల్లిస్తున్నావా?
ఏదైనా కష్టం వచ్చిందంటే మనం దేవుని నిందిస్తూ ఉంటాం, సణుగుతూ ఉంటాం. కానీ దావీదు భక్తుని జీవితంలో మీరు కీర్తన గ్రంథ గ్రంథం అంతా చదివినట్లయితే దావీదు భక్తుడు దేవుని పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉంటున్నాడో చూస్తున్నాం. అందువల్లే ఆ దావీదు భక్ భక్తుడి గురించి దేవుడు అంటున్నాడు, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అతడు దావీదు దైవ ప్రత్యక్షలతో నింపబడి ఉండేవాడు. అతడు దైవ ప్రత్యక్షలు పొంది ఎన్నో మనోహరమైన కీర్తనలు రచించి పాడాడు. అతన్ని ఇశ్రాయేలు మీద రాజుగా చేయుటకు దేవునికి ఇష్టమైంది. మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పన్నెండు వచనం. దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సృష్టిని పరికించినప్పుడు దావీదు భక్తుడు ఇలాగా ఆ పలికాడు, నీ చేతి పని అన్న నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటి వాడు అంటాడు. కీర్తన గ్రంథం ఎనిమిదో కీర్తన మూడు నాలుగు వచనాలు. దేవుని బిడ్డ, దేవుని యొక్క కార్యాలు ఆయన చంద్ర నక్షత్రాలు చూసినప్పుడు, అవును నిజం దేవుని బిడ్డ, మనల్ని ప్రభు జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం ఎంతటి వారమని, మనం పురుగు వంటి వారు, చెత్త వంటి వారు, పనికి మాల మనలను ప్రియ ప్రభు తన కృప చెప్పును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయనను విశ్వమంతటికి సృష్టికర్త అయిన దేవుడు మానవ మానవుని పైననే దృష్టించున్నాడు. మానవుని సృష్టి అంతటికి మకుటంగా చేస్తున్నాడు. అల్పుడైన మానవుని సృష్టి అంతటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఎన్నిక చేస్తున్నాడు. మానవుడు తను తాను సృజించిన దేవునితో సజీవమైన నిరంతరమైన సహవాస సంబంధాలు కలిగి ఉండేలాగానే దేవుడు తన స్వరూపముందు తన పోలిక చెప్పిన మానవుని సృష్టించాడు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుతుంది, అందరు బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నానంటాడు. ఈనాటి వైద్యశాస్త్రం ముడుపులు విప్పుతున్న అతి క్లిష్టతరమైన మానవ శరీర అద్భుతాలను పరిశీలించినచో భయమును ఆశ్చర్యమును కలుగు రీతిగా నేను నిర్మింపబడినానే అని దావీదు గారు దావీదురాజు మాటలు ఎంత సమంజసమో తెలియజేస్తుందండి. భౌతికమైన రూపంలో మానవ శరీర యంత్రాంగం ఎంత ఆశ్చర్యకరంగా పనిచేస్తుందో పరిశీలిద్దాం. మొదటగా మెదడు. మన మెదడు, మానవుని మెదడు ఒక్కొక్కటి జీరో పాయింట్ ఒకటి సున్నా పాయింట్ ఒకటి వోల్ట్ల విద్యుత్ శక్తి పనిచేసే వంద మిలియన్ల నాడీ కణజాలాన్ని కలిగి ఉందని డాక్టర్లు అంచనా వేశారు. మానవ మెదడుతో సమానమైన ఒక విద్యుత్ పరికరం తయారు చేసినట్లయితే అది ఉంచబడిన భవనం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద భవనం అవుతుందండి. మరియు అది పనిచేయడానికి ప్రపంచంలోని అతిపెద్ద జలపాతం ద్వారా ఉత్పత్తి చేయబడిన విద్యుత్తును అంతటినీ వినియోగించుకుంటుంది. అబ్బా దేవుని బిడ్డలారు, చూసారా మన మెదడు ఎంత ఆశ్చర్యకరంగా ప్రియ ప్రభు ఆ సృష్టికర్త తయారు చేశాడండి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. తర్వాత కన్ను, మన కన్ను, మానవుని యొక్క కన్ను నూట ముప్పై బిలియన్ల రాడ్స్ అను కణములు, ఏడు మిలియన్ల కోన్ అను కణములు కలిగి ఉండి మూడు లక్షల మెదడు నాణీ కణములతో అనుసంధించబడి ఉన్నది. యాంత్రికంగా మానవుని నేత్రం నిర్మించాలంటే దానికి రెండున్నర లక్షల టెలివిజన్ ట్రాన్స్మిటర్లు, రెండున్నర లక్షల టెలివిజన్ రిసీవర్లు అవసరమవుతాయంట. ఆహా, ఎంత ఆశ్చర్యకరమండి. దేవుని బిడ్డలారా, మన కన్నును చూచినప్పుడు ప్రభువును మనం ఎంతో స్తుతించాలా. దేవుని బిడ్డలారా, మన కన్ను ఎంత ఆశ్చర్యకరంగా ప్రియ ప్రభు నిర్మాణం చేశాడండి. తర్వాత చెవి, మన చెవి, మానవుని చెవిని పియానోతో పోల్చినట్లయితే పియానోలో ఎనభై ఎనిమిది మెట్లు ఉండగా మానవుని చెవిలో పదిహేను వేల మెట్లు ఉన్నవని చెప్పవచ్చు. వేరొక మాటలో చెప్పాలంటే మానవుని చెవి అత్యంత సువిసితమైన గ్రహణ శక్తి కలిగి పియానోలోని ఏ రెండు మెట్ల మధ్య అయినా పది సంగీతనాదాలు అధికంగా గ్రహించగలదు. ఎంత అద్భుతం అండి. ఆ సృష్టికర్త దేవుని బిడ్డ నువ్వు స్తుతించగలవా? ఆ చెవిని చేసిన ఆ ప్రియ ప్రభువును స్తుతించగలవా? రక్తనాళాలు, రక్తనాళాలు మానవుని శరీరం అంతట్లో ఉండే రక్తనాళాల పొడవు మొత్తం ఒక లక్ష మైళ్ళు అంటండి. శరీరంలో క్షీణించిపోవు ఎర్ర రక్త కణములను భర్తీ చేటుకు మానవ శరీరం ఒక సెకనుకు రెండు మిలియన్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేస్తుందట. ఎంత గొప్ప అద్భుతం అండి. దేవుని క్రియలు ఎంత ఆశ్చర్యకరం అండి. తర్వాత గుండె, మన గుండె, మన శరీరంలో దేవుడు పెట్టిన గుండె ప్రతి నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటూ విశ్రాంతి తీసుకొనకుండా సంవత్సరానికి నాలుగు కోట్ల సార్లు కొట్టుకుంటుందట. దేవుని బిడ్డ, నువ్వు గ్రహించావా? నువ్వు గ్రహించినా గ్రహించకపోయినా నీ గుండె రోజుకు లక్ష కంటే ఎక్కువ సార్లు కొట్టుకుంటుంది. మరి మనం జీవిస్తున్నామంటే ఇది అద్భుతం కాదండి. దేవుని బిడ్డ, ఈ విషయాన్ని బట్టి నువ్వు ప్రభువుని ఎంతో ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయన స్తుతించాలి. ఎంత అద్భుతంగా ప్రియ ప్రభువుని మనల్ని నిర్మించాడండి. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా నాకు భయమును ఆశ్చర్యమును నాకు పుడుచున్నది, అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. దేవుని బిడ్డ, ఒకసారి దేవుడు మనల్ని చేసిన ఈ నిర్మాణాన్ని గుర్తు చేసుకొని ప్రభుకు కృతజ్ఞులమై ఆయనకు దగ్గరగా సమీపంగా ఉంటూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయన కృపలో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ వర్తమానం సిద్ధం చేసి పంపిస్తున్న మా ప్రియులు చవటగుంట ఆ చిత్తూరు ప్రాంతంలో పరిచయం చేస్తున్న దీనదాసుడు జాను గారిని, ఆయన కుటుంబాన్ని, ఆయన పరిచయను బాగా దీవించి నాయన మందిర నిర్మాణం చేయించుడుగా ప్రత్యేక నీ కృప చూపించిన ఆయన కావలసిన వనరులు దయచేసి ఆ పని పూర్తవడానికి సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను ఆయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాల్లో వారు అర్హత మించిన ఉద్యోగాలు మరి ఈ వారంలో ఈ నెలలోనే వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలోనే వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అన్నాడు ప్రభా. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికివాడలు నాయన ఆ యొక్క మరి ఆ గ్రామాల్లో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి రాకపోకలు సరిదించమని సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.